హాయ్ ఫ్రెండ్స్, ఇక చూడండి మా బిల్లగాడు మా చిన్నోని మీద చేయి తీసి పడుకుంది. భయం అవుతుందట, మా వాని దగ్గర పోయి పడుకుంది. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా పడుకుందో. బిల్లా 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 అస్సలు పడుతలేదండి. చూడండి ఎలా పడుకుందో. బిల్లా అస్సలు పలకడమే లేదు, అంత మంచిగా పడుకుందో చూడండి. బండి నీ చేయి నువ్వు ఎందుకు పట్టుకున్నావు అట్లా? అవి చూడండి ఎట్లా పడుకుందో. చూడండి ఫ్రెండ్స్ అట్లా చేతి ఇట్లా పడుకుందో కాలేజ్ ఇట్లా చేస్తాడు ఫ్రెండ్స్ మా బిల్లగాడైతే. చూడండి మేము జర్ర కనిపించకపోయేసరికి ఇంకా ఓ అరుస్తూ ఉంటుంది. ఇంకా లేచింది, ఏం గుర్తుకొచ్చిందో. ఏమైందిరా బిల్లాస్లో? సిట్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి లేచింది, వాష్రూమ్ కూడా ఏమొస్తుందో బయట తీసుకెళ్తాను వాష్రూమ్కి.
నిద్ర అయిపోయింది.
ఓకేనా ఫ్రెండ్స్.